Hello hi friends, welcome back to my channel. నేను మీ vizianagaram pilla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏంటా కొత్త ప్లేస్లో వీడియో చేస్తున్నాను అనేసి అయితే అనుకుంటున్నారా? చెప్పాను కదా ఫ్రెండ్స్ ముందు వీడియోలో అయితే, అంటే మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వస్తున్నానని. ఇదిగోండి ఇంకా ఆవుకైతే కుడితి పెట్టేసి అయితే వస్తున్నారనమాట. మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అంటే మా ఇంటి దగ్గర అయితే ఇవేమీ ఉండవు, ఇంకా అంటే ఉంటాయి కానీ మేము ఎప్పుడూ ఆవుని అవన్నీ మేము పెంచలేదన్నమాట. అందుకనేసి ఇగోండి మా పిన్ని వాళ్ళకైతే ఆవు ఉన్న పెయ్య అయితే ఉంది. ఇంకా కుడిత అయితే పెట్టేసి అయితే వస్తున్నారు. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారని ఆవులతో. మా చిన్నోడికైతే అదే పని అన్నమాట. మాటకి కళ్ళం దగ్గరికి అయితే వచ్చేస్తున్నాడు. ఇదిగోండి మా పిన్ని వాళ్ళ కళ్ళం ఇదన్నమాట. అగోండి పెయ్య అయితే అక్కడ ఉంది. ఇంకా ఆవును తీసుకెళ్ళి అయితే కడుతున్నారు. మా పిల్లలు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారండి ఇక్కడికి వచ్చినందుకు. ఇంకా ప్రస్తుతానికైతే ఇది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడే పడుకొని అయితే లెగిసాను, అందుకే నా ఫేస్ అయితే ఇలా ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంకా పెయ్యికైతే గడ్డి అయితే వేసేస్తున్నారు మా పిల్లలు. పండు తినలేదు, అది తినిపించు. మా చిన్నాడు భయం పెట్టిచ్చేస్తున్నాడు దాన్ని, అది ఇంకేం తింటది. రాలేదా? దాని పేరు ఏం పేరు చెప్పు. ఫ్రెండ్స్ ఇదైతే వరిగడ్డ అయితే తిందంట పెయ్య, నాకు తెలియదు అనమాట. ఇంక మా తమ్ముడైతే పచ్చిగడ్డ అయితే తీసుకొస్తున్నాడు. అదేంటిది, అది గడ్డేనా? ఇదిగోండి పచ్చిగడ్డి తెస్తే చక్కగా తింటుంది. అదిగోండి తిను. మా పండుడు అస్సలు భయం పడలేదన్నమాట. చూడండి ఎంత బాగా పెడుతున్నాడో. ఫ్రెండ్స్ ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ టైం అన్నమాట. టైం వచ్చి అయితే 5 అయితే అయ్యింది. చూడండి ఫుల్గా వర్షం అయితే దిగిందనమాట. ఇంకా ఆవు గడ్డి కోయడానికి అయితే వెళ్తున్నాము నేను, తమ్ముడు. మా పిల్లలు మాత్రం మా తమ్ముడిని అసలు వదలడం లేదనమాట. ఇదిగోండి గడ్డి కోయడానికి అయితే వెళ్తున్నాము. కానీ క్లైమేట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్ ఫుల్ వర్షం దిగిందనమాట. వర్షం పడుతుందో లేదో. ఇదిగోండి మా పెద్దమ్మ కూడా అయితే ఉంది. ఇంకా ఆవు గడ్డి కోయడానికి అయితే వెళ్తున్నాము. చూస్తూ ఉండండి. కానీ క్లైమేట్ మాత్రం సూపర్ అండ్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ అసలు గాలి మాత్రం అలా ఇలా వేయట్లేదు అనమాట. క్లైమేట్ చూసారా అసలు ఎక్సలెంట్గా ఉంది.
ఇదంతా మా పిన్ని వాళ్ళదే అనమాట. ఇదిగోండి మా తమ్ముడు అక్కడ గడ్డి కోయడానికి అయితే వెళ్తున్నాడు. అగోండి వెళ్ళాడు, కోస్తున్నాడు అనమాట ఆవు గడ్డి. అసలు గాలి చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. హర్షి హాయ్ చెప్పు. ఇదిగోండి ఫ్రెండ్స్, అసలు గాలి అసలు మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్. మా తమ్ముడు అయితే స్పీడ్ స్పీడ్ గడ్డి అయితే కోసేస్తున్నాడు అనమాట. అంటే వర్షం ఎక్కడ పడిపోతుందా అనేసి. అదిగోండి ఫుల్గా అయితే దిగింది వర్షం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదంతా మా తమ్ముడే కోసాడు. I will try అనమాట. జయదీప్ రా, పండు పండు రాండి, రా, వర్షం పడిపోద్ది, ఫాస్ట్గా రావాలి. నిజంగా నాకు మాత్రం ఈ క్లైమేట్లో అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. మంచిగా రీల్స్ అయితే చేసుకోవచ్చు, అంత బాగుంది కదా ఫ్రెండ్స్ క్లైమేట్. ఫ్రెండ్స్ అదిగోండి మా పెద్ద బాబు ఏమో పైకి వేసాడు, మా తమ్ముడేమో ఇదిగోండి ఆవుకేసాడు అనమాట. గాలి సూపర్ అంటే సూపర్. అక్కడైతే కోయడానికి వెళ్తున్నాము. మా చెల్లె వీడియో చేస్తుంది నాకు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫుల్ వర్షం అయితే పడుతుంది, అందుకే గబగబ గబ కోసేస్తున్నాను అనమాట. పప్పులో వేసుకోవడానికి లేవు, అందుకే వచ్చాను ఈ వర్షంలో బయటికి. ఫ్రెండ్స్ ఇదిగోండి, మా చెల్లి సిగ్గుపడిపోతుంది, వీడియోలో కనిపిస్తుందంట. ఇక తను కోసుకుంటుంది మిరపకాయలు, అంటే పచ్చివి కోస్తుంది, నేను అన్ని పండిపోయినవి కోసానంట, అందుకే పచ్చివి కోసుకుంటాను తను. ఫ్రెండ్స్ ఇదిగోండి, విలేజ్ అయితే మనం ఎప్పటికప్పుడు అయితే కోసుకోవచ్చు అనమాట. ఇదిగోండి కరివేపాకు కూడా లేదనమాట పప్పులో వేసుకోవడానికి, కరివేపాకు కూడా కోసుకుని అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్ ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. Okay bye friends.